Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
ఉపాధ్యాయ మిత్రులకి నమస్కారం అండి. స్వామి ఇన్ఫో నుంచి ఈరోజు మనము పిఎఫ్ అకౌంట్లో మన పిఎఫ్ అకౌంట్ లోనుకు సంబంధించి అమౌంట్ జమ అయిందా లేదా, మరియు అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ అమౌంట్ జమ అయిందా లేదా మన ఖాతాలో, అదేవిధంగా APGLI లోన్ కూడా జమ అయిందా లేదనే విషయాలు మనం ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఏ వెబ్సైట్ ద్వారా మనం దీన్ని చెక్ చేసుకోవాలనేది నేను నా యొక్క డిస్క్రిప్షన్లో ఈ వెబ్సైట్ యొక్క లింక్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందుకు గాను మనం ముందుగా ఈ యొక్క అమౌంట్లు అనేది మనకి పిఎఫ్ లోన్లు, APGLI లోన్లు, సరెండర్ లీవ్ అమౌంటు, అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్లుల అమౌంట్ అనేది ప్రభుత్వం వారు మన ఖాతాల్లో జమ చేయుచున్న అనేది మనకి మెసేజ్ ద్వారా అనేది తెలుస్తుంది. కాబట్టి ఇందుకు గాను మనం ముందుగా సిఎఫ్ఎంఎస్ అని గూగుల్లో కానీ క్రోమ్లో కానీ మనం సెర్చ్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఈ విధంగా కనిపిస్తుంది. మనకి ఇక్కడ ఏపీసిఎఫ్ఎస్ఎస్ అని ఇట్లా కనపడుతూ ఉంటాయి. ఇందులో మనం బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ అని ఉంటుంది. బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ మీద మనం క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినప్పుడు ఈ వెబ్సైట్లో మొదటి పేజీ ఇలా ఉంటుంది. దీనికి మనకి ఏం డేటా కావాలంటే బెనిఫిషరీ కోడ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ బెనిఫిషరీ కోడ్ తెలియాలి. Beneficiary code is nothing but C F M S I D. Beneficiary code అనేది మనకి ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇది ఎనిమిది అంకెల మన సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబరు మనం ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ తర్వాత డేట్ మీద క్లిక్ చేయాలి, మంత్ అండ్ ఇయర్ మీద క్లిక్ చేయాలి. ఇందుకు గాను ఇక్కడ ఒక బెనిఫిషరీ కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. అదేవిధంగా ఇయర్ కూడా మనం జనవరికి సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ డిస్ప్లే మీద క్లిక్ చేయాలి. డిస్ప్లే మీద క్లిక్ చేసినప్పుడు ఈ ఎంప్లాయీకి పిఎఫ్ లోను ఆల్రెడీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో పిఎఫ్ లోన్ అనేది పెట్టుకోవటం జరిగింది. పిఎఫ్ లోన్ అమౌంట్ అనేది ఇక్కడ మనకి రెండు అమౌంట్లు చూపించడం జరుగుతుంది. మీరు ఒకసారి గమనిస్తే ఈ రెండు అమౌంట్లలో ఒకటి నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అమౌంట్ క్రెడిట్ అయింది, ఒకటి పన్నెండో తేదీ అయింది. సరే, నాలుగో తేదీ అమౌంట్ అనేది మనం ఇక్కడ గమనించినట్లయితే ఇది ఫస్ట్ నాలుగో తేదీ పడింది, ఇది శాలరీ అమౌంటు. అదేవిధంగా ఇక్కడ seven lakh twenty eight thousand అనేది ఇది ఒక అమౌంట్ పడింది. ఇది పన్నెండో తేదీ క్రెడిట్ కావడం జరిగింది. ఇది వచ్చేసి పిఎఫ్ లోను సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఆ ఉద్యోగి పిఎఫ్ లోన్కి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ పిఎఫ్ లోన్ అనేది క్రెడిట్ కార్డు జరిగింది. ఇదే విధంగా మీరు ఏ ఏదైనా చెక్ చేసేటప్పుడు ఇక్కడ మీరు బెనిఫిషరీ కోడ్ దగ్గర మీరు బెనిఫిషరీ కోడ్ ఎంటర్ చేయాలి. సిఎఫ్ఎంఎస్ ఐడి ఈ నెలలో క్రెడిట్ అవుతున్నాయి కాబట్టి ఈ నెల ఎంటర్ చేసి ఇక్కడ డిస్ప్లే మీద టచ్ చేసినప్పుడు మనకి ఈ నెలలో జమ అయినటువంటి అన్ని పేమెంట్ వివరాలు అనేది మన అకౌంట్కి జమ అయిన అన్ని పేమెంట్ వివరాలన్నీ మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా బెనిఫిరీ బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ అనే ఆప్షన్ ద్వారా మనకు జమ కాబడినటువంటి salary, P F, A P G L I, S L, medical reimbursement బిల్లులు అన్నిటినీ ఎప్పుడైనా ఈ విధంగానే చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పటివరకు నా వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. Okay, thank you, thank you very much.